సోషల్ మీడియా వచ్చాక స్టార్స్ లైఫ్ లో సీక్రెట్స్ లేకుండా పోయాయి. ఇక వీరు స్వయంగా ట్వీట్స్ రిప్లైస్ ఇచ్చేటప్పుడు స్టార్స్ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇలా లేకే ఇప్పుడు rashmika బుక్ అయిపోయింది.
Rashmika ప్రస్తుతం పలు సినిమాలతో బిజీగా ఉంది. యానిమల్ మూవీ రిలీజ్ అయిన తర్వాత వెంటనే మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ అనే ఓ లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ను ఓకే చేసింది. బాలీవుడ్, టాలీవుడ్ చిత్రాలతో rashmika బిజీగానే ఉంటుంది. అయితే యానిమల్ మూవీ సక్సెస్ మీట్ కానీ సక్సెస్ పార్టీలో కానీ rashmika కనిపించలేదు. దీంతో rashmikaకు యానిమల్ టీంకు మధ్య గొడవలు జరిగాయని, గ్యాప్ వచ్చిందని రూమర్లు వైరల్ అయ్యాయి. ఈ రూమర్లు కాస్త rashmika వద్దకు చేరినట్టుగా ఉన్నాయి. దీంతో rashmika ఇలా స్పందించింది. షూట్ గ్యాప్లో ఇలా ఫోటోలు షేర్ చేస్తూ తన వాదన వినిపించింది. షూటింగ్ గ్యాప్లో rashmika ఇలా కాస్త టైం తీసుకున్నా ఇప్పుడు కొత్త సినిమాకు సంబంధించిన షూటింగ్లో ఉన్నాను, అందుకే లుక్ రివీల్ కాకుండా అలా అడ్డు పెట్టి ఫోటోలను షేర్ చేస్తున్నాను. అయితే యానిమల్ సినిమా సక్సెస్ మీట్లో తాను కనిపించడం లేదని, ఆ సక్సెస్లో భాగస్వామ్యం తీసుకోవటం లేదని వస్తున్న వార్తలు నిజం కాదు. ఇలా వెంటనే సినిమా షూటింగ్లో ఉండటంతో బిజీగా గడపాల్సి వస్తుందని rashmika క్లారిటీ ఇచ్చింది. ఇక rashmika ఇలా వేసిన పోస్ట్ మీద నెటిజన్స్ స్పందించాడు. ఇలా ఎలాగో కాస్త గ్యాప్ తీసుకున్నా, ఆ గ్యాప్లో నాకు రిప్లై ఇవ్వచ్చు కదా అని అడిగేశాడు. దానికి rashmika ఇలా ఫన్నీగా స్పందించింది. గ్యాప్లో అంట, వర్క్ గ్యాప్లో ఈ ఫోటో తీసుకున్నావురా, సెల్ఫీ తీసుకున్నప్పుడు గ్యాప్ లేకుండే అని ట్వీట్ చేసింది. ఈ ట్వీట్ను చాలా లోతుగా పరిశీలించిన కొంతమంది నెటిజన్లు ఇది rashmika స్లాంగ్ కాదని, rashmika స్లాంగ్ మీద విజయ్ దేవరకొండ ప్రభావం ఉందని, లేకుండా అనే పదాన్ని విజయ్ మాత్రమే ఎక్కువగా వాడతాడని, విజయ్ స్లాంగ్ అనేది rashmika మీద చాలానే ప్రభావం చూపించిందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. వీరందరూ ఒకటే అని మళ్ళీ రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. కానీ తామిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని విజయ్, rashmika చెబుతుంటారు. వీరిద్దరి విషయంలో ఏం జరుగుతుందనేది కాలమే చెప్పాలి.